Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ లేటెస్ట్ వాతావరణ రిపోర్ట్ విడుదలైంది. ఏపీ రెయిన్స్ అల్పపీడనం ఎఫెక్ట్, ఈ జిల్లాలలో భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ అయింది. అర్ధరాత్రి, తెల్లవారుజామున, ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు ఎడతెరపు లేకుండా వర్షాలు. ఆంధ్రప్రదేశ్ రైన్ అప్డేట్ విడుదలైంది. ఏపీని మరోసారుడు మరోసారి వరుణుడు పలకరించనున్నాడు. అండమాన్ సముద్రంలో అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడనం రెండు రోజుల్లో బంగాళాఖాతంలో వాయుగుండంగా మారనుంది. దీని ప్రభావంతో రాయలసీమ, కోస్తాంధ్ర జిల్లాలలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసిందండి వాతావరణ శాఖ. మరోవైపు నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఒకటో తేదీ వరకు ఏపీలో వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఏపీ వాసులకు ముఖ్య గమనిక, అలర్ట్ అలర్ట్ అలర్ట్. రాష్ట్రంలో మరోసారి వర్షాలు కురనున్నాయి. ఉపరితల ఆవర్తన ప్రభావంతో దక్షిణ అండమాన్ సముద్రంలో అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడనం పశ్చిమ దిశగా కదులుతూ నవంబర్ ఇరవై నాలుగో తేదీన అంటే మరో రెండు రోజులలో ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ ముందస్తు అంచనా వేసి చెప్పింది. ఈ వాయుగుండం మరింతగా బలపడే అవకాశాలు ఉన్నాయని కూడా తెలుపుతూ ఉన్నారండి అధికారులు. దీని ప్రభావంతో కోస్తా జిల్లాలు, రాయలసీమ జిల్లాలలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ముందస్తు అంచనా వేసింది అధికారులు. ఈ నేపథ్యంలో రాయలసీమ, కోస్తా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేస్తూ అలర్ట్ పంపించింది. మరోవైపు వచ్చే రెండు రోజులు రాయలసీమ, దక్షిణ కోస్తాలోని కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని కూడా వాతావరణ అధికారులు చెప్పుకొస్తూ వస్తున్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలతో పాటుగా చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ముఖ్యంగా రాయలసీమలోని ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. రెడ్ అలర్ట్ ఇచ్చిన ప్రదేశంలో మాత్రం వర్షాల మోత అంతా ఇంతగా ఉండదు. మధ్య మధ్యలో అరగంట గంట గ్యాప్ ఇచ్చినా కూడా ఉదయం నుంచి రాత్రి వరకు దంచుతుంటాయి. మరోవైపు దక్షిణ అండమాన్ సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం సోమవారం నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారుతుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఆ తర్వాత వచ్చే నలభై ఎనిమిది గంటలలో పశ్చిమ వాయవ్య దిశగా కదిలి నైరుతి బంగాళాఖాతంలో మరింత బలపడే అవకాశం ఉందని అంచనా వేసింది. ఈ అల్పపీడనం వాయుగుండంగా మారడంతో నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఒకటి వరకు ఏపీలో కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే డిసెంబర్ మొదటి వారంలో కూడా వర్షాలు ఉన్నాయని చెప్పేసి మనకు స్పష్టంగా అధికారులు తెలియజేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం పడేటువంటి వర్షాలు ఈ ఇరవై నాలుగో తారీఖు, ఇరవై మూడో తారీఖు వచ్చేటువంటి అల్పపీడనమే కాకుండా డిసెంబర్ మొదటి వారంలో కూడా వర్షాలు ఉన్నాయి. దీంతో పోల్చుకుంటే మనకు రైతులు, సామాన్య ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి. వచ్చే నెలలో కూడా భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి స్కూల్కి వెళ్ళేవారు, పనులు చేసుకునేవారు, రైతులు ఏదైతే పంట ధాన్యాలు వేసుకుంటున్నారో ధాన్యాలన్నీ ఇంటికి తీసుకోవడం కానీ అన్ని జాగ్రత్తలు తీసుకొని సరైన సమయంలో మీరు కోతకు కూడా సిద్ధం చేసుకోండి. భారీ వర్షాలు పడితే మాత్రం చాలా నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి.